YCP నేత విజయసాయిరెడ్డి స్వయంగా ఈ నైట్ ఫుడ్ కోర్టు పెట్టించారని Janasena కార్పొరేటర్ పీతల Murthy Yadav ఆరోపించారు. దళారులే విశాఖ నైట్ ఫుడ్ కోర్టు దుకాణదారుల నుంచి సొమ్ములు దోచుకున్నారని అన్నారు.
బడ్డీలు తొలగింపు అన్నది జీవీఎంసీ రోడ్డు మార్జిన్స్లోని ప్రజలకు ఇబ్బందికరంగా ఫుట్పాత్ల మీద ఉన్నాయి. అవి తొలగిస్తే ప్రజలు ప్రశాంతంగా వాళ్ళ జీవన విధానంలోని వాళ్ళ బిడ్డలు కానీ నైట్ డ్యూటీలు చేసి వచ్చేటువంటి ఆడపిల్లలు కానీ ప్రశాంతంగా వెళ్తారు. అక్కడ కొన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఆ రాత్రిపూట పదిన్నర దాటిన తర్వాత ఆడపిల్లలు డ్యూటీలు దిగి వెళ్ళేటప్పుడు కూడా ఇబ్బంది అవుతా ఉందని అనేకమైన సమస్యల వల్ల అవన్నీ తొలగించి హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. అప్పటి నుంచి జరిగినటువంటి పోరాటంలో ఇప్పుడు ఆఖరికి వచ్చింది food court. Food court night food court వ్యవహారం మీద మీ అందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా మీడియా మిత్రులే అనేక సందర్భాల్లో అనేక సార్లు కౌన్సిల్ సభ్యులు డబ్బులకి లాలూచి పడి కార్పొరేటర్లు, మేయరు, అధికార పార్టీ, గత అధికార పార్టీ కావచ్చు, ఇప్పుడు అధికార పార్టీ కావచ్చు, లాలూచి పడి ఫుడ్ కోర్టును ఆధారంగా లక్షల రూపాయలు దోచుకుంటున్నారు. వీళ్ళు ఫుడ్ కోర్ట్ అనేది ఒక మాఫియా, అక్కడ జరుగుతున్నటువంటి వ్యవహారాలన్నీ కూడా డబ్బులు అద్దెలకి ఇచ్చుకుంటున్నారని చెప్పి అనేకమైన వార్తలు, కథనాలు టీవీల్లోని, పేపర్లో, అన్నింటి సోషల్ మీడియాలో వస్తూ ఉన్నాయి. ఆ బడ్డీలు తొలగింపు అన్న